Welcome to LasyaTeluguNews. నంద్యాలలో VEGA Jewellers Diamond and Gold grand exhibition ప్రారంభించిన NMd ఫిరోజ్. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి NMd ఫిరోజ్ ముఖ్య అతిథులుగా పాల్గొని వారు మాట్లాడుతూ, నంద్యాలలో వెగా జ్యువెలర్స్ ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయమని, అలాగే నంద్యాల పట్టణ ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. హైదరాబాద్లో కూడా తమ ఇంటి వద్దనే వేగా జ్యువెలర్స్ మెయిన్ బ్రాంచ్ ఉందని, నమ్మకానికి నిలువెత్తు రూపమే వెగా జ్యువెలర్స్ అని పేర్కొన్నారు. మేనేజర్ బాలు దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ, త్వరలో నంద్యాలలో బ్రాంచ్ ఏర్పాటు చేస్తామని, ప్రజలకు చేరువ అయ్యేందుకు ఈ గ్రాండ్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగిందని, నంద్యాల ప్రజలకు సరసమైన ధరలకు నాణ్యమైన డైమండ్ అండ్ గోల్డ్ ఆభరణాలు కొనుగోలు చేసి వెగా జ్యువెలర్స్ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేగా జ్యువెలర్స్ మేనేజర్, టీడీపీ కౌన్సిలర్లు, నాయకులు పాల్గొన్నారు.
ఓకే.
నా పేరు శిరీష. హాయ్ అండి, నా పేరు శిరీష. మేము నంద్యాలలో వేగా జ్యువెలర్స్కి వచ్చాము. స్టోర్ కలెక్షన్ చాలా బాగున్నాయి. ఒకసారి వచ్చి విజిట్ చేయండి అందరు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నంద్యాలలో మనం వేగశ్రీ అనేది ఫస్ట్ టైం మనం ఎగ్జిబిషన్ అనేది పెట్టాము. అంటే శనివారం, ఆదివారం, ఇవాళ రేపు హైదరాబాద్ జూబ్లీహిల్స్ బ్రాంచ్ అండి వేగా జ్యువెలరీ. దీనికనగా కారణం ఏంటంటే, మనకి నంద్యాలలో మన స్టోర్ అనేది ప్లాన్ చేద్దామని చెప్పి అనుకున్నాం. దానికోసం చెప్పి ఫస్ట్ అయితే ఎగ్జిబిషన్ అనేది పెట్టాము. అయితే శనివారం, ఆదివారం హోటల్ స్వరాజ్ గ్రాండ్లో మనం ఎగ్జిబిషన్ పెట్టాము. మనకి చీఫ్ గెస్ట్గా ఎమ్మెల్యే గారి అబ్బాయి గారు కూడా వచ్చారు. మనకి ఈ షోని వచ్చి మనకి పిలవగానే సార్ అది వచ్చి మనకి మంచిగా రెస్పాండ్ అయ్యి వచ్చి నేను వస్తానమ్మని చెప్పి చెప్పారు. మా దగ్గర చాలా వెరైటీలు ఉన్నాయండి. 2000 పైన కలెక్షన్ ఉంది మా దగ్గర. డైమండ్స్, పోల్కిస్, గోల్డ్, యాంటిక్ అన్నీ కూడా డిజైన్స్ ఉన్నాయి. నంద్యాల ప్రజలందరూ దయచేసి, అంటే శనివారం, ఆదివారం అందరూ వచ్చి ఇక్కడ మా షోకి అనేది వచ్చి మా డిజైన్స్ అన్ని వచ్చేసి చూసి అందరూ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు నంద్యాలలో వేగా జ్యువెలర్స్ వాళ్ళు ఎగ్జిబిషన్ ప్రారంభం చేశారు. వీళ్ళందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అని చెప్తాను. ఎందుకంటే జూబ్లీ హిల్స్లో నేను హైదరాబాద్లో ఉన్నప్పుడే నేను చూశాను. మా ఇల్లు పక్కనే అక్కడ జ్యువెలరీ షాప్ ఓపెన్ అయింది. మా నందమూరి బాలకృష్ణ గారే ఓపెన్ చేశారు. ఇది నంద్యాలలో వీళ్ళు నంద్యాలలో ఇంకా కర్నూలులో, మన రాయలసీమలో కూడా చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని, ఇంకా ఫ్యూచర్లో వీళ్ళందరూ ఇంకా బాగా ఎక్కువ వీళ్ళు సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.